అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ధనుస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మరో ఐదు రోజుల్లో ధనుస్సు రాశి వారు అతిపెద్ద శుభవార్త వింటారు. ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరుగుతుంది. మరి ఈ సమయంలో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ధనం నిలవలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, వ్యాపారంలో నష్టం రావడం, ఉద్యోగ సమస్యలు, అలాగే స్త్రీ పురుషుల వశీకరణం కూడా చేయబడును. ఇంకా ఎలాంటి సమస్యలకైనా సరే గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభిస్తుంది. Phone number nine triple zero double five six two four zero.
ధనస్సు రాశివారు మీరు ఎంతకాలంగా ఎదురు చూస్తున్నారో తెలియదు, కానీ ఈసారి మీరు ఎదురు చూసిన సమయం ముగిసింది. మరో ఐదు రోజుల్లో మీకు ఒక అద్భుతమైన శుభవార్త అయితే వినిపించబోతోంది. ఇది మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేసే విధంగా ఉంటుంది. మీరు ఎప్పటి నుంచో కోరుకున్న ఆ అవకాశమే ఇప్పుడు మీ తలుపులు తట్టబోతోంది. ఇది కేవలం ఓ ఫలితం మాత్రమే కాదు, ఇది ఓ కొత్త జీవన దిశ, కొత్త ప్రారంభం. కానీ ఈ ధనస్సు రాశి వారు సాధారణంగా జీవన మార్పులు, ఆధ్యాత్మిక వికాసం, ఉద్యోగ, వాణిజ్య, ఆరోగ్య మరియు వ్యక్తిగత సంబంధాల పరంగా మేలుకునే అవకాశాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. మరి ఆ శుభవార్త మీకు ఎలా రాబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఎంతో కాలంగా నిరుద్యోగిగా ఉన్నా, మీరు చేస్తున్న పనికి గుర్తింపు లేకపోయినా ఇప్పుడు ఆ దశ ముగియబోతోంది. ఉద్యోగ సూచన, ప్రమోషన్ లేదా కొత్త కంపెనీ నుంచి ఇంటర్వ్యూకి కాల్ రావడం ఇలాంటివి, ముఖ్యంగా మల్టీనేషనల్ కంపెనీల గురించి మంచి ఆఫర్ రావడం, విదేశీ అవకాశం గురించి సమాచారం రావడం జరగవచ్చు. ఇక శనివారం నుంచి బుధవారం మధ్యన మీకు ఒక అఫీషియల్ మెయిల్ లేదా ఫోన్ కాల్ ద్వారా ఈ సమాచారం చేరే అవకాశం ఉంటుంది. కొనసాగుతున్న ఆర్థిక ఒత్తిడులు తగ్గి మీకు ఒక పెద్ద మొత్తం లభించే అవకాశం కూడా ఉంటుంది. దీని మూలంగా మీరు పెట్టుబడులు పెట్టిన సొమ్ము తిరిగి రావచ్చు, లేదా ఎప్పటి నుంచో ఊహించని రూపంలో డబ్బు రావచ్చు. మిరెలు, విక్రయాలు, భూ లావాదేవీలు, బ్యాంకు లావాదేవీలు మరియు చెక్కుల రూపంలో ధనం ప్రవహించే సూచనలున్నాయి. ముఖ్యంగా ఆగస్టు రెండవ తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల మధ్య మీ ఖాతాలో సొమ్ము జమ అవ్వవచ్చు. మీ కుటుంబంలో ఉన్న సమస్యలు పరిష్కారానికి చేరుతాయి. ముఖ్యంగా తల్లిదండ్రులతో సంబంధాలు మెరుగవుతాయి. మీరు ప్రేమలో ఉన్నట్లయితే మీ ప్రేమ వ్యవహారం కుటుంబ సభ్యుల సమ్మతితో మలుపు తిరగవచ్చు. వివాహ సూచనలు కలిసి రావచ్చు. మిత్రుల నుంచి వచ్చిన సమాచారం ద్వారా పాత స్నేహితులతో మళ్ళీ కలిసే అవకాశం ఉంది. బంధుత్వ సంబంధాల్లో కూడా కలహాలు నివృత్తవుతాయి. పూర్వ జీవితం నుంచి వచ్చిన బాధలు కూడా పోతాయి. ఇక ఈ ఐదు రోజుల్లో మీరు అనుకోని ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకునే అవకాశం ఉంది. ఒక సద్గురు లేదా ఆధ్యాత్మిక గురువు మీ జీవితంలో ప్రవేశించవచ్చు.
మీరు సద్గురుని కలలో చూసే అవకాశం ఉంది, లేదా అనుకోకుండా ఆధ్యాత్మిక సభలలో పాల్గొనడం కూడా జరగవచ్చు. ధ్యానం, జపం, పూజలు మీ జీవితంలో కీలకంగా మారుతాయి. ఇక ఇటీవలి కాలంలో మీరు ఎదుర్కొన్న ఆరోగ్య సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. మీరు చేస్తున్న మందులు పనిచేయకపోతే ఈ సమయంలో ఒక కొత్త వైద్యుడు ఇచ్చిన మందులు పనిచేస్తాయి. మెడిసిన్ ద్వారా కాకపోయినా ఆరోగ్యానికి కావాల్సిన ఆహారం, విశ్రాంతి, జీవన శైలి మార్పుల వల్ల అనూహ్యమైన ఆరోగ్య మెరుగుదల జరగవచ్చు. ఇక ఈ ధనస్సు రాశి వారిపై ఇటీవల కాలంలో శనిగ్రహ ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల కొన్ని రోజులుగా ఒత్తిడికి గురవుతున్నారు. కానీ ఈ ఐదు రోజుల్లో శనిచరుని స్థాన మార్పు మీ జాతకంపై అనుకూల ప్రభావం చూపుతుంది. మీరు చేసిన పుణ్యకార్యాలు, పూజలు కూడా ఫలించబోతున్నాయి. శని అనుగ్రహంతో మీకు కళ్యాణకారకమైన మార్గాలు తెరుచుకోబోతున్నాయి. ఇక ఎవరు చెప్పింది కూడా నమ్మకండి. మీకు వివరాలు వస్తేనే స్పందించండి. లేనిపోని లావాదేవీల్లో పాల్గొనవద్దు. పాత మిత్రులను నమ్మే ముందు ఒక్కసారి పరిశీలించండి. ఈ శుభవార్త వచ్చిన వెంటనే అదృష్టాన్ని అహంకారంగా మార్చుకోకండి. ధనప్రాప్తిలో వృధా ఖర్చులు చేయకండి. ఇక ఈ శుభవార్త మీకు దొరికిన తర్వాత మీరు ఇకపై పూర్వం చేసిన తప్పులను పునరావృతం చేయరు. మీరు జీవితం పట్ల కొత్త ఆశలు పెంచుకుంటారు. మీలో నమ్మకం పెరుగుతుంది. కుటుంబం, ఆరోగ్యం, మనోభావాలు అన్నింటిలోనూ మంచి మార్పు కనిపిస్తుంది. ఇది కేవలం ఒక శుభవార్త కాదు, ఇది మీరు కలలుగన్న జీవితం వైపు మొదటి అడుగు. ఇక ఈ యొక్క ధనస్సు రాశివారు ఈ ఐదు రోజులు మీ జీవితంలో తిరుగులేని మలుపుగా నిలిచిపోతాయి. సాక్షిగా ఖగోళ శాస్త్రం, జ్యోతిష్యం మరియు మీ సొంత అనుభవాలే ఉండబోతున్నాయి. మీరు ఎదురు చూసిన శుభవార్త ఇప్పుడు మీ ముందే ఉండబోతోంది.